Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ప్రతి ఊర్లో సంక్రాంతి పండుగ చాలా బ్రహ్మాండంగా అయితే జరుపుకుంటారు, క్రీడోత్సవాలు ఇట్లా. మా ఊర్లో కూడా ఎన్నో సంవత్సరాలుగా గత 40 సంవత్సరాల నుంచి క్రీడోత్సవాలు అయితే జరుపుకుంటున్నాం మేము. SFI DYFI ఆధ్వర్యంలో kabbadi, వాలీబాల్, చిన్నపిల్లలకు గేమ్స్, చిన్నపిల్లల kabbadi, seniors juniors kabbadi, cricket and ఇది ఎద్దుల బండ్ల గిరకలు కానీ, ట్రాక్టర్ రివర్స్ కానీ, చిన్నపిల్లల స్పూన్, ఆడవాళ్లకు ముగ్గుల పోటీలు కానీ, ఇవన్నీ ఆహ్లాదకరంగా చాలా <clears throat> ఉత్సాహంగా అయితే మా రేమద్దుల గ్రామంలో జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ రేమద్దుల గ్రామంలో 40 సంవత్సరాల నుంచి జరుపుకుంటున్న ఈ క్రీడోత్సవాలను మనందరం వీక్షించాలని అయితే కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఈ వీడియో ప్రతి ఒక్కరికి, మా రేమద్దుల గ్రామ ప్రజలందరికీ అండ్ మన వ్యూవర్ సబ్స్క్రైబర్స్కు, మన రేమద్దుల గ్రామంలో ఉన్న జనాలకు కానీ, బయట ఉన్న జనాలకు కానీ, మన క్రీడోత్సవాలు మన ఊర్లో ఎట్లా జరుపుకుంటున్నారు అనేసి అయితే ఎవ్వరికి అంటే కొంతమంది వస్తుంటారు, కొంతమంది రారు. అట్లాంటి రాని వాళ్లకు మన యూట్యూబ్ ఛానల్ తరఫున ప్రతి ఒక్కటి కవర్ చేసే ప్రయత్నం అయితే నేను చేసిన. అండ్ ఇది కాకుండా మళ్ళీ ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా కొందరు మిలీనియం యూత్ సభ్యులు మన బస్టాండ్ ఆవరణంలో ఉన్న ఐమాక్స్ లైట్లను ప్రదానం అయితే చేశారు. దాని తర్వాత కావచ్చు యాంప్లిఫైయర్, మిలీనియం యూత్ వాళ్ళే మళ్ళీ హౌజా యాంప్లిఫైయర్ను కూడా బహుకరించిండ్రు మన SFI DYFI నాయకులకు. అండ్ ఇంకొకటి ఏంటంటే మిలీనియం యూత్ ఆ పాటిగడ్డ హనుమాన్ దగ్గర ఉన్న కంప చెట్లను అన్నీ తొలగించి ఎంతో శ్రమదానం చేసి వచ్చే భక్తులందరికీ ఇబ్బంది కలగకుండా చాలా ముందు జాగ్రత్తగా మంచి ప్లాన్ చేసారు. అండ్ ఆర్వీవి విద్యావంతుల వేదిక గత 9 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు పాటిగడ్డ హనుమాన్ దగ్గర భోజన వసతి అంటే ప్రసాద వసతి అయితే కల్పిస్తున్నారు. వాటర్ కానీ ప్రసాదం కానీ ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు అయితే మన రేమద్దుల గ్రామ ప్రజలు, యూత్ సభ్యులు చాలా మటుకైతే స్వచ్ఛందంగా ముందుకొచ్చి సంక్రాంతి క్రీడోత్సవాలు కానీ సంక్రాంతి పండుగను చాలా ఎంజాయ్గా సెలబ్రేట్ చేసుకున్నాం. అలాగే మనతో పాటు ఉన్న జనాలందరూ, ఊరి గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ ఈ దాంట్లో పాలు పంచుకున్నారు. కాబట్టి ఈ క్రీడోత్సవాలను నేను మన యూట్యూబ్ ఛానల్ తరఫున కొన్ని నేను షూట్ చేసిన అవన్నీ మీకు ఇప్పుడైతే చూపించగలుగుతున్నా. నేను ఖచ్చితంగా ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అయితే అనుకుంటున్నాను. మరీ మొత్తం షూట్ చేయలేకపోయినా కూడా కొద్దిగా అయితే నేను ప్రతి ఒక్కటైతే నేను volleyball, kabbadi, senior junior kabbadi and క్రికెట్ తక్కువ, క్రికెట్ దగ్గరికి అయితే నేను వెళ్ళలేదు. ఇంకొకటి ట్రాక్టర్ రివర్స్ కానీ, ఎద్దుల బండ్ల గిరకలు కానీ, ముగ్గులు, చిన్నపిల్లల స్పూన్, అట్లాంటి రన్నింగ్ పోటీలు కానీ, ఇవి కొన్ని నేనైతే షూట్ చేసిన. అవన్నీ మీకు నచ్చుతాయి అయితే అని నేను అనుకుంటున్నా. ఆ వీడియో మొత్తం చివరి వరకు అయితే చూడండి. ఈ విషయం అయితే నేను కంటిన్యూస్గా చెప్పలేకపోవచ్చు, కాకపోతే 1 2 3 వీడియోస్ అయితే నేను కొన్ని పెట్టదలుచుకుంటున్నా. ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది అయితే అనుకుంటున్నా. ఈ వీడియో అయితే మనం చివరి వరకు అయితే చూద్దాం. Thank you all.
ఆగండి రేయ్. రేయ్, ఆగండి.
సారు నేను. అరే, లోపలికి ఉండాలిరా ఇప్పుడు. కెప్టెన్ గాడేనా?
రియాల్ ఇప్పుడు.
మెల్లగా రేయ్, దెబ్బ తాకి. ఆగురేయ్.
ఏ బగజరు కదా పిల్లవాడు.
అరే, మీరు లోపలికి రేయ్. అరే చరణ్,
ఏ ఎనుక్కుంటా, అరే చిన్న, అరే చిన్న ఎనుక్కుంటా.
చలో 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 చలో, ఓకే.
ఏ లోన్ కొండ సార్, వీడు ఒకటే పట్టిండు. చాయిస్.
అబ్బా.
చూసి పట్టండి రా, పట్టండి పట్టండి.
అదో నాకు ఇక్కడ డిస్టర్బ్ అవుతుంది బాల్ వస్తే.
నానా, అరే ఓ బిడ్డ, మీరు వెనక్కి పోయి పట్టండి రా, మీరు చిన్నగా ఉన్నారు, కొంచెం వెనక్కి పోండి రా.
పట్రా. ఓకే రైట్, వెళ్ళు.
ఏ కరం మంచిగా ఆడండి రా.
ఉంటదిలే ఇంకా.
సెల్ఫ్ కొట్టు.
అరే అరే.
అరే. మంచి మూమెంట్ కాదు. వెనక చూసు.
అరే ఆడు కరెక్ట్.
వీడు దెంగిపోతాడు. ఏ జేసీబీ.
ఏ వీడు పడతాడు చూడు. ఏయ్రా పట్రా. సో.
ఈ రాంగ్.
వాడే గుర్తొస్తుంది నాకు.
అబ్బా జోలు చెప్తాడు.
అరే ఒక్కడు ఉండింటే వాళ్ళ దాంట్లో ఎవడన్నా పట్టేది. పట్టా దున్నపోతు కొడుకా.
అరే కొద్దిగా మీరయ్యా ఉర్రుకొచ్చా కదా. ఏ సెల్ఫ్ దొక్కరా హాయ్.
సెల్ఫ్ దొక్కరా, సెల్ఫ్ దొక్కరా, సెల్ఫ్ దొక్కరా అన్నాళ్ళకే. ఏ కరణ్ ఆడు పట్టి దెంగుతాడు ఇన్ని దెంగుతాడు ఆడు,
ఏ జర్రా, ఏ ఎనిక్కున్నాను రే చిన్న, ఇలా ఎనిక్కున్నావు అనుకోద్దిగా.
దెంగుతాడు ఆడు.
ఏరా ఏరా
దెంగండి రా.
ఏ పట్టారా పట్టా.
అరే
ఏ
అరే అరే
ఏ కింద ఎక్కురా.
ఆటో నీ వెనక్కెట్టు నీ సట్టు. ఏ ఆటో.
ఏ ఆడాల, టక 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 ఆడాల.
అరే అబ్బా.
హలో గుంటెంకడన్న ఇంటి ఇంకా లోపలికి రావాలి చూడు, చెరువు కట్ట పోంటిరా.
స్టేట్
సరే కట్టమ్మడి అన్నయ్య ఇంటికాడ కాలువ ఉందిగా.
ఏమైంది? ఎవరు గెలిచారు చెప్పాలి కదా.
అన్న ఏమన్నా ఎక్కువైతే
రియలా ఇప్పుడు అంజనా వెనక్కి ఉండాలి నువ్వు. చిన్న వెనక్కుండు చిన్న. ఏయ్
పాయింట్ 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 అన్నా ఇక్కడ.
అవుట్ రాజా అవతల పోయి.
వేసిండు పో.
ఉండం.
ఏ వాళ్ళు అట్టే వస్తారు, ఏం కాదు, మీరు ఆడండి. మెల్లగా మెల్లగా మెల్లగా.
చెండు కొట్టాలి.
అలా రమ్మని పబ్లిక్ జనాలు ఉంటే రమ్మను అన్నా. ఏ గన్ను నీ ఓరా, ఏ గన్ను, ఏ గన్ను పోరా భాయ్. ఏ ఏ గన్ను గన్ను అసాయి ఆల్రెడీ పోయాడు అసాయి. ఏయ్ మధ్యలో ఎందుకు అసాయి?
ట్రాక్టర్ ఒక ట్రాక్టర్ పెడతాం, ఇబ్బంది పడుతుంటారు.
ఒకటే
అదే వాళ్ళు అట్లా ఇంట్లో ఎవరి ట్రాక్టర్ వాళ్ళు తెచ్చుకోని చెప్పు.
నేను చెప్తా, లేదు లేదు వద్దు, ఒకటే ట్రాక్టర్. అట్లా చేస్తే కుద్దల్లం అయితే మళ్ళీ మన దాంట్లో ట్రాఫిక్ జామ్ మనం ఆపలేం, మళ్ళా ట్రాఫిక్ జామ్ కుదరదు. ఒకటే ట్రాక్టర్ ఇంతకుముందు పెట్టలేదా మనం? మళ్ళా
అబ్బా వెరీ.
ఫస్ట్ వీడియో తొడగొట్టింది.
కబడ్డీ.
అన్నా kabbadi అంటే
కొడగా అన్నా అంజన్న ఇప్పుడు గన్గాని పంపేయాలి చూడన్నా. Very good. అరే లక్ష్మణ్, అరే ఆగురా, పట్రా వంశీ పట్రా.
అతడు తిరుగుతలేడు.
కొద్దిగా డల్లు.
అరే
ఏ.
ఏ ఈ పిల్లానికి మీరు ఇంతసేపు ఆడుతున్నారు? అబ్బా.
అరే అంపైర్ చూస్తలేడా లేకపోతే మీరే చూస్తున్నారా గేమ్?
3 points.